దాడులు, దౌర్జన్యాలు, దొంగతనాలు, గంజాయి, లిక్కరు, హత్యలు ఇలా ఒకటేమిటి, నెల్లూరు అయితే నిత్యం రోజు వార్తల్లోనే ఉంటూ వస్తుంది. రోజుకో దగ్గర హత్య, ఈడ హత్య, ఆడ హత్య, మద్యమత్తుల హత్య, గంజాయి మత్తుల హత్య, దొంగతనము, దాడులు, దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా చివరికి ఇప్పుడు గంజాయి మూట వాళ్ళకు అడ్డొస్తున్నారు అని చెప్పి ఒక సిపిఎం నేతను పట్ట పగలే వాళ్ళ కొడుకును స్కూల్ నుంచి పిలుచుకొని వస్తుంటే పట్ట పగలే చంపేసి పక్కన పడేశారు. చివరికి పోలీసులు పట్టుకునేకపోతే పోలీసుల మీద కూడా దాడి చేస్తే పోలీసులు కాల్పులు జరపాల్సి వచ్చింది. అయినా తప్పించుకున్నారు. ఒక దళితుడు పట్టుబడ్డారట. ఒక ఇదొకటని కాదు, ఇప్పుడు ఈ మొత్తం ఎపిసోడ్లో ఎవరో ఒక లేడీ డాన్, గంజాయి డాన్ అట కామాక్షి అని మొత్తం కొన్ని పత్రికలు అయితే ఆమె ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యేకి అతని సన్నిహితురాలు అని చెప్పి ఫోటోలతో సహా ప్రచురించుకుంటూ వచ్చారు. ఇంతగానం జరుగుతూ ఉన్నాయి పబ్లిక్గా, పోలీసులకు తెలియట్లేదు ఇవన్నీ జరుగుతున్నాయని. పోలీసులకు తెలిసినా కూడా వీళ్ళు ఎంత యథేచ్ఛగా చేస్తున్నారంటే వీళ్ళ వెనక ఎవరైనా కనుక కింగ్ పిన్ ఖచ్చితంగా ఉంటారు కదా. ఆ కింగ్ పిన్ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు, విపక్షానికి సంబంధించిన వాళ్ళు ఉంటే పోలీసులు ఊరుకోరు, ఇటువంటి జరగవు. మరి ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ఈమె ఇంత బరితెగించి ప్రవర్తిస్తున్నారు, బరితెగించి గంజాయి అమ్మిస్తున్నారు, గంజాయి డాన్గా ఎదిగింది, ఇప్పటికీ ఆమె కార్యకలాపాలు ఉన్నాయి, అడ్డొచ్చిన వాళ్ళని నడి రోడ్డు మీద చంపేస్తున్నారు అంటే ఈమె వెనకున్నటువంటి కింగ్ పిన్ ఎవరు? డెఫినెట్లీ అధికారంలో ఉన్న వాళ్ళు సపోర్ట్ లేకుండా ఇట్లా సాధ్యమవుతుందా? ఎవరు ఆ కింగ్ పిన్? ఒక ఇప్పుడని కాదు, కొంచెం ముందుకు వెళ్ళండి, ఇంకో లేడీ డాన్ అని చెప్పి అరుణ అనే పేరు వినిపించి ఆమె ఏకంగా ఆడ శ్రీకాంత్ అనే ఒక హత్య కేసులో జైలు యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్నారు తనతోటి. ఆ ఆసుపత్రిలో రొమాన్స్, పోలీసులు కాపలా. చివరికి ఆ శ్రీకాంత్ బెయిల్ పెరోల్ అని చెప్పి అధికారులు తిరస్కరించిన హోంమంత్రి రెఫర్ చేశారని చెప్పి వార్తలు వచ్చాయి. దీని వెనక మళ్ళీ ఎవరో నెల్లూరులో అధికార పార్టీకి సంబంధించి ఇంకెవరో కింగ్ పిన్ ఉన్నారు అంటారు. ఈ మొత్తం ఎపిసోడ్ నడిపించేకి వరుస పెట్టి ఒక పక్క లిక్కరు, రౌడీజము, మాఫియా, గంజాయి మాఫియా, దొంగతనాలు, దాడులు, దౌర్జన్యాలు, నెల్లూరు నిత్యం వార్తల్లో ఉంటూనే వస్తూ ఉంది. ఈ మొత్తం వెనక ఎవరో ఖచ్చితంగా కింగ్ పిన్ ఉన్నారు. ఆ కింగ్ పిన్ ఎవరు? ఇన్ని పోలీసులు ఇవన్నీ అణచివేయలేకుండా పోతూ ఉన్నారా? ఖచ్చితంగా పోలీసులు అణచేస్తారు, నాకేం అనుమానం లేదు. కానీ ఇక్కడ కూడా ఎవరో కింగ్ పిన్స్ ఉన్నారు. బహుశా ఆ కింగ్ పిన్కి ఎంత ప్రయోజనం ఉందో, దానివల్ల పోలీసులకి ఏమన్నా ప్రయోజనాలు ఉన్నాయేమో. గంజాయి మాఫియా చెలరేగిపోయి హత్యలు చేసి చివరికి పోలీసుల మీద కూడా హత్య చేయడానికి తెగబడుతున్నారంటే ఏంటండి దీని వెనక ఎవరు ఆ ధైర్యం? ఒక హత్య కేసులు యావజ్జీవ శిక్ష అనుభవించి అతనికి వెళ్ళి పెరోల్ ఇస్తాము అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళే దానికి ముందుకు వచ్చి రకరకాల లెటర్లు సిఫార్సులు ఇచ్చి చివరికి ఆసుపత్రిలోనే జైలు నుంచి వచ్చి ఆసుపత్రిలో రొమాన్సులు చేస్తూ ఉంటే దీని వెనక ఎవరు కింగ్ పిన్ లేకుండా ఉంటారా? దీని వెనక ఎవరు మద్దతు లేకుండా ఉంటారా? మద్దతు లేకుండా ఇంత యథేచ్ఛగా లెక్కరు, మద్దతు లేకుండా ఇంత యథేచ్ఛగా గంజాయి బ్యాచులు విజృంభించడం, మా వెనకాల ఎవరో కింగ్ పిన్ ఉన్నారు. ఇంతకు ఎవరు వాళ్ళు? ఆ కింగ్ పిన్ ఎవరే ఉండొచ్చు, నో డౌట్. అధికార పార్టీ వాళ్ళకి సంబంధించి వాళ్ళే ఉండాలి, అట్లయితేనే ఇంత యథేచ్ఛగా జరుగుతాయి. అదే ఎవరు ఆ కింగ్ పిన్?